ఇన్స్పెక్టర్ ఉన్నాడు ఆంజనేయులు గారు అని చెప్పేసి, వాళ్ళు వాళ్ళ టీము. అట్లే విధంగా సిసిఎస్ నుంచి కూడా, సిసిఎస్ మా మాదాపూర్ టీము, తర్వాత బాలానగరు, తర్వాత మేడ్చల్, రాజేంద్ర నగరు, శంషాబాద్. సో వీళ్ళు ఈ మాదాపూర్లో ఒక ఎనభై ఫోన్లు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది ఈ పోర్టల్ ద్వారా. బాలానగర్ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ చేశారు, మేడ్చల్లో ఒక యాభై ఐదు చేశారు, రాజేంద్ర నగర్ ఒక యాభై ఐదు, శంషాబాద్ కూడా యాభై ఐదు చేశారు. సో ఈ ఇప్పుడు ఈ వన్ మంత్లో మాకు త్రీ హండ్రెడ్ అండ్ టెన్ ఫోన్లు ఈ ఏడో ఫేస్లో రికవరీ చేయడం జరిగింది. మన మీడియా మిత్రులు కూడా డౌట్ రావచ్చు, ఇదేం సార్ మీరు అన్నీ ఒకేసారి పెడుతున్నారు, ఈసారి ఎర్లీగా పెట్టారని. ఎందుకు పెట్టాము అంటే డీజీ సిఐడి మేడం శిఖా గోయల్ మేడం గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆల్ స్టేట్ మొత్తం ఇచ్చారు మీకు ఎప్పుడు. ఎందుకంటే ఒక వస్తువు పోయిన తర్వాత ఎక్కువ రోజులు మన దగ్గర పెట్టుకోకుండా వాళ్ళని పిలిపించి ఇస్తే సో that మనం వాళ్ళకు రికవరీ చేసుకొని ఎందుకు పెట్టుకోవాలి, తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈసారి అడ్వాన్స్ పెట్టడం జరిగింది.